మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని, ఏదైతే భారత రాజ్యాంగం ఉండబడేటువంటి హక్కుల్ని కాలరాయబడుతున్నాయో, ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే అట్టడుగు వర్గాలు ఉండబడే ప్రజానికానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కల్పించకుండా వాళ్ళని ఏదైతే కాలరాయబడుతుండ్రో ఆ హక్కుల్ని కాపాడబడాలని, అదేవిధంగా అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా భారతదేశంలో ఉండబడే ప్రతి ఒక్క పర్సన్ ని కాపాడుకోవాలని, వాళ్ళ యొక్క హక్కుల్ని కల్పించే విధంగా భారత రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా బామ్సేప్ ఆధ్వర్యంలో, బిఎస్ ఫోర్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఆయా రాష్ట్రాలల్లో, జిల్లా కేంద్రాలలో ఈ రకంగా సదస్సులు నిర్వహిస్తున్నాం. దీంట్లో అందరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఎంప్లాయీస్, వివిధ వర్గాల ప్రజానీకం అందరు కూడా పెద్ద ఎత్తున ఇలా పాల్గొనాలి. ఎందుకంటే ఇది ఒక మనకు అందరికి సంబంధించింది. ఇది ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ వర్గానికి కానీ, ఏ కులానికో మతానికో సంబంధించింది కాదు. అన్ని వర్గాల ప్రజానీకానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడుకోవడం కోసమే ఈరోజు ఈ యొక్క ర్యాలీ తీస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మహిబాద్ బస్టాండ్ దగ్గర గంగపుత్ర భవన్లో పెద్ద ఎత్తున ఈరోజు సదస్సు కూడా, భారత రాజ్యాంగంపై ఒక సదస్సు కూడా నిర్వహిస్తా ఉన్నాం. దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. అదేవిధంగా ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాల మీద, ఈ యొక్క పాలక పక్షాల మీద వాళ్ళ యొక్క హక్కుల్ని మనం గుర్తు చేసే విధంగా మన యొక్క ఈ సదస్సు జరుగుతూ ఉంది. అందరూ కూడా చైతన్యవంతమై భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల్ని మనం కాపాడుకునే విధంగా ఆ రకంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై.